నమస్తే, BHAAVATH MEDIA news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి బోడుప్పల్ అన్నపూర్ణ కాలనీ సమీపంలోని ఎస్ఆర్ జూనియర్ బాయ్స్ కళాశాలలో దారుణం. గణేష్ అనే విద్యార్థిని హాస్టల్లో ర్యాగింగ్ చేస్తూ కొట్టిన తోటి ముగ్గురు విద్యార్థులు. సంఘటనపై కళాశాల ప్రిన్సిపాల్కి మేడిపల్లి పోలీసులకు ఫిర్యాదు చేసిన గణేష్ కుటుంబ సభ్యులు. మహబూబాబాద్ జిల్లా పెద్దవంగరికి చెందిన గణేష్ అనే ఎస్ఆర్ కళాశాలలో ఇంటర్ ఎంపీసీ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. ర్యాగింగ్ చేస్తూ కొట్టిన విషయం ఎస్ఆర్ కళాశాల ప్రిన్సిపాల్ హరీష్కి తెలిపిన సందర్భ స్పందన రాకపోవడంతో బంధువులు, కుటుంబ సభ్యులు ఎస్ఆర్ కళాశాల ముందు ఆందోళనకి దిగారు. కళాశాల యాజమాన్యంపై కొట్టిన విద్యార్థులపై చర్యలు చేపట్టాలని బంధువులు డిమాండ్ చేస్తున్నారు.
చూస్తే వాళ్ళు ఓర్చలేని కొంచెం బాగా చదువుకునే అబ్బాయి, ఈయన సైలెంట్ ఎవరితో కలవడు చేయడు, ఆయన పని ఆయన చేసుకుంటూ పోతాడు.
చదువులో టాపరు, మంచిగా చదువుకునే పిల్లగాడు.
పిల్లగాన్ని ఆడాదిగా మాట్లాడితేవురా, నువ్వు ఆడదాని ఆరా, ఇగో మూతి గీకిస్తే వీడు ఆడిదే కిచ్చ కిచ్చ నవ్వుతారట, వీళ్ళు చూసి మాట్లాడుకుంటారట, నవ్వుతారట, మొత్తం ఆడదాని లెక్క గిచ్చుడట.
ఇవన్నీ కూడా గత వారం రోజులుగా గంటకు ఒక మాట ఆయనకు ఎప్పుడో టైం వచ్చినప్పుడు అడిగితే అడిగితే చెప్తాను.
చెప్పుకోలేకపోతాడు.
ఇప్పుడు వాళ్ళ ఫోన్ చేసి మాట్లాడుతారు మాట్లాడుతున్నారు.
మీరు కొత్తగా వచ్చారు సార్, ప్రాబ్లం మీరు వచ్చింది కాబట్టి ప్రాబ్లం ఇప్పుడే జరిగిందని మీరు అనలేరు కదా, అంటలేరు. కానీ ఇప్పుడే వచ్చింది కదా, ఇప్పుడే మాట్లాడుతా అంటే కాదు కదా. వన్ వీక్ నుంచి ఏం చేస్తున్నారు సార్? మీరు కదా మాట్లాడాలి.
ఒకటి సార్, ఒకటి మన స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఉన్నాక
స్టేషన్లో ఇన్ఫర్మేషన్ బాబునే తీసుకున్నామంటే బాబు హాస్పిటలైజ్ అయ్యిండు, ఎట్లా వస్తాడు? మీరు వచ్చి కదా చెక్ చేయాలి.
అదే సార్, ఒక్క నిమిషం.
అరే అవురా, ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, హాస్పిటల్లో ఏం చేసినాము, ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, మరి వచ్చి ఒకరన్నా
ఈ అబ్బాయిని కలవడం ఆయన భయపడుతున్నాడు, నేను ఉండను బయటకు కాలేజీ ఉండను ఇంటికి వచ్చేస్తా అంటే నీకు ప్రాబ్లం ఏంటంటే పిల్లలతో ఏమైనా ఇబ్బందా, మేనేజ్మెంటా, ఫుడ్ లేదా మ్యాథ్స్ ఏమైనా సబ్జెక్ట్ అర్థం కావట్లేదంటే సబ్జెక్ట్ కొంచెం ఇబ్బంది అవుతుంది, కాకపోతే సబ్జెక్ట్ టీచర్లు కూడా కాదు ప్రాబ్లం, నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను అని చెప్పింది. మ్యాథ్స్ నాకు ఇబ్బంది అవుతుంది, నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నా, నాకు ఇబ్బంది అవుతుంది. ఎట్లా అంటే నాకు నాకు రూమ్ వెనకాల కూర్చోబెడుతున్నారు, నాకు ముందు కూర్చోబెట్టమని చెప్పండి, లేదా నాకు రూమ్ చేంజ్ చేయమని చెప్పండి అన్నాడు. వార్డెన్ ఇమీడియట్ వార్డెన్ పేరు ఐడియా ఉందా? సీన్ సార్ ఆ సార్కి చెప్పినాడు. ఆయన ముందు ఫస్ట్ బెంచ్లో కూర్చోబెట్టింది, కాకపోతే రూమ్ చేంజ్ చేయలేదు. ఆ రూమ్లో ఉన్న పిల్లలు ఇబ్బంది పెట్టింది. ప్రతిసారి నువ్వు అమ్మాయిలాగా మాట్లాడుతూ అమ్మాయిలాగా ఆడపిల్ల అని చెప్పాను అలా చేసిన ర్యాగింగ్ చేయడం కాబట్టి అదంతా మైండ్లో పెట్టుకుని చెప్తే వాళ్ళ అమ్మ అలా వీళ్ళ ఫాదర్ లేడు, అప్పు చేసి మరి చదివిస్తుంది.
ఆడపిల్ల అంటారంట ఏంటండి అది?
నాన్న నువ్వు ఒక్కడే మన కుటుంబానికి, వాళ్ళ ఒక అక్క ఉంది, ఒక అన్న ఉన్నాడు, వాళ్ళు ఆయన వ్యవసాయం చేస్తున్నారు, వాళ్ళ అన్న వాళ్ళ అక్క ఇంకా పెళ్లి కాలేదు అమ్మాయి. సో ఈయనే మనకి చాలా క్లాస్ టాపర్, పెద్దవంగర హై స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో క్లాస్ టాపర్, మంచి చదువు చేయాలి, కొంచెం కాలేజ్ బాగా
వస్తుందో చెప్పు.
చెప్పు.
అట్లా చెప్పు.
ఉమ్. చెస్ట్ కాడ కొట్టిర్రా?
చెప్పు, ఏడ ఒత్తుకుంటా చెప్పు. ఇక్కడ ఇక్కడ
గుద్దిర్రు ఇట్లా?
ఇంకా ఇంకా పొట్ట
చుట్టా
నువ్వు చెయ్యి పెట్టకు.
అక్కడ కొట్టిన వాళ్ళ పేర్లు చెప్పు.
ఇట్లా చేయి పెట్టి చెప్పు, చూపెట్టు.
అక్కడ కొట్టిరా?
ఇట్లా కాలు ఇట్లా పెట్టుకొని ఇట్లా చూపించు, ఇట్లా ఇట్లా చేయి పెట్టుకుంటే చూపెట్టు.
ఇక్కడ వస్తుంది,
ఇక్కడ
వస్తుంది,
గట్టిగా చెప్పు.
ఇక్కడ వస్తుంది, కొట్టింది బాగా.
వాళ్ళు చెప్పినా మీరు పోలీసులు, మా వాళ్ళకి న్యాయం జరగదు. పోలీసులు ఏమో వాళ్ళకు న్యాయం, మాకు న్యాయం. ఆ, ఇలా వాళ్ళ కాడ వాళ్ళు పెద్ద పెద్ద ఉండొచ్చు వాళ్ళు వెనకాల, మీ పేదలు కాబట్టి మాకు న్యాయం జరగదు. మూడు రోజులు అయితే మాకు ఇంతవరకు కనీసం ఫోన్ కాల్ కూడా రాలేదు. ఫోన్ చేస్తామని చెప్పి పోలీసు వాళ్ళు ఇలా వాళ్ళు చేయకుండా ఇప్పుడు ఊరికి వచ్చారు పోలీసు వాళ్ళు. వాళ్ళు ఇక్కడ ఏం మాట్లాడతారు? మాకు బాధ జరిగింది, గొడవ జరిగింది, ఇక్కడ దాడి జరిగింది, ఇక్కడ ఇక్కడ మాట్లాడుకుని ఆడికొస్తే ఇంకెప్పుడు జరుగుతుంది? మూడు రోజులు అయితే పట్టించుకోలేదు. ఆడ ఆడికొస్తే ఆడ ఎస్ఐ నిర్లక్ష్యం, ఆయన మాట్లాడతాడు.
నా పిల్లగాన్ని సాగదగినాక కూడా ఇంతే పట్టించుకోరా మీరు?
మళ్ళీ ఇప్పుడు ముందుగా మాకు ఇప్పుడు పోనీ రేపు రాండి, రేపు ఎల్లుండి రాండి, ఎన్ని రోజులు తిరుగుతాం ఇట్లా?
ఇట్లా చేసేది నా పిల్లగాన్ని
వాళ్ళు రమ్మన్నప్పుడు మేము పోవాలి కదా. మాకు న్యాయం జరిగినప్పుడు
నా పిల్లగాని జీవితం ఆగమై చేస్తారా ఇట్లా దొంగన బట్టలు?
ఇలా వాళ్ళు ఫోన్ కొట్టి రాడా వంద కొట్టాను, వీళ్ళు ఎట్ట కొడతారు వంద? వీళ్ళకి అంత భయం అయింది.
ఇస్తే కేసు ఇస్తే పట్టుకోలేదు, రాయలే రాలేదు. ఈ
ఇలా తప్పే లేదా? మీరు ఫోన్లో ఏం చేసారు పోలీసు పోలీసులు? ఇలా తప్పు లేనప్పుడు మేము న్యూస్ ఏం చేసినాం? వచ్చి అడుగుదానికి వచ్చినాం, అడుగు తప్ప పోలీసులకు ఎందుకు ఫోన్ చేసారు మీరు?
మేము అడగద్దా? మా పిల్లగాని
ఏమైనా కొట్టినావా?
నిమ్మలంగా మాట్లాడు. ఏం జరిగిందో నాకు చెప్పు నువ్వు అంతే.
మా వాడిని మూడు నెలల క్రితం ఇక్కడ జాయిన్ చేసినాము. మాది ఊరు, మాది పెదవంగర మండలం. పెదవంగర మండలం అయితే ఇక్కడ మంచిగా చదువుకుంటాడని ఇక్కడ నేను జాయిన్ చేసిన. నా కొడుకు ఫస్ట్లో మంచి మార్కులు వచ్చినాయి, ఫస్ట్ క్లాస్లో వచ్చిండు పదో తరగతిలో. అయితే జాయిన్ చేసినాక కొద్ది రోజుల క్రితము కొన్ని సెలవులు ఇచ్చారు. ఆ సెలవులలో వచ్చిండు, మంచిగా ఉన్నా అంటే మంచిగానే ఉన్నది అని అన్నాడు. తర్వాత తర్వాత పిల్లలు వేధించడం పెట్టిరట. అది నాతో చెప్పుకోలేక ఇటు మా మమ్మీ ఒక్కతి, మాకు డాడీ లేడు, అప్పు తెచ్చి పెడుతుంది, మరి ఇవన్నీ ఎట్లా అని ఆలోచించుకొని సరే ఎట్లన్నా కానీ ఇంట్లోనే ఉండాలని కొట్టుకొని ఉంటా అని అనుకొని మాకు కూడా ఏం ఎక్కువ చెప్పకుండా వాడిని ర్యాగింగ్ లాగా చేయడం పెట్టిరట ముగ్గురు నలుగురు పిల్లలు. కొట్టింది అయితే ముగ్గురు పిల్లలు కొట్టిండ్లు. మాకు ఏదన్నా న్యాయం చేయాలి. నా పిల్లగాడు మంచి టాపర్ పిల్లగాడిని మొత్తం డిఫరెన్స్లో వెళ్ళిపోయిండు, భయానికి గురైపోయిండు, అసలు మాట్లాడట్లేడు. ఇవాటికి ఎనిమిది రోజుల కాంచెలు మేము మస్తు తిప్పలు పడుతున్నాం. తెల్లందాక పొద్దున్నాక నిద్రలు లేవు. ప్రైవేట్ పార్ట్ మీద కొట్టి, మేడ ఇక్కడ కంత మీద కొట్టి అంతా ఆగం ఆగం చేసిర్రు. నా పిల్లగానికి ఏమన్నా నా పిల్లగాని జీవితం నాశనం అయిపోయింది. మేము అందరికి ఏం చెప్పాలి?
గణేష్.
నా కొడుకు పేరు గణేష్.
బోడుప్పల్ మున్సిపల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్ఆర్ జూనియర్ కాలేజీలో మొదటి సంవత్సరం చదువుతున్న గణేష్ అనే విద్యార్థిపై తోటి విద్యార్థులు దాడి చేయడం సిగ్గుచెట్టు. ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం వాళ్ళకు రక్షణ కోసం వందకి ఫోన్ చేసుకొని పోలీసులను పిలిపించుకొని వాళ్ళ రక్షణ కోసం చూస్తూ ఉన్నారు. కానీ విద్యార్థి చావు బతుకులో ఉన్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం పట్టేసుకొని పరిస్థితి కనబడతా ఉంది. మేము ఏఐఎస్ఎఫ్గా ఒక్కటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, విద్యార్థులు దాడి చేసిన విద్యార్థులను వెంటనే పిలిపించి వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం ఎందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఇప్పటివరకు మేము అడుగుతూ ఉన్నాం. విద్యార్థికి వారం రోజులు అవుతున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం ఒక ఫోన్ చేసి కూడా మాట్లాడే పరిస్థితి కనపడతా ఉంది. పోలీసులు కళాశాల యాజమాన్యానికి రక్షణ ఇస్తున్నారు తప్ప విద్యార్థులకు రక్షణ ఇయ్యని పరిస్థితి కనపడతా ఉంది. విద్యార్థి చదువు పూర్తి చేసుకొని చదువు పూర్తి చేసుకొని వాళ్ళ రూముకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి భోజనం చేసి తిని పడుకున్న సమయంలో రాత్రి తొమ్మిది నుంచి పది గంటల ప్రాంతంలో విద్యార్థులపై దాడి చేయడం జరిగింది. చావు బతుకుల ఉన్న విద్యార్థిని ఇప్పటి వరకు ఎవరు పట్టించుకునే పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికైనా సరే విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి, ఈ కళాశాలపై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ ఆధారంలో పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
గత శనివారం మా అబ్బాయి, మా అన్న వాళ్ళ అబ్బాయి, ఈయన పేరు వచ్చేసి గణేష్ గంగాధరి. ఈయన లాస్ట్ శనివారం తోటి విద్యార్థులు ఈయనను దాడి చేయడం జరిగింది. అది తెల్లవారి ఆయన ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చిన తర్వాత మాకు అడగ అడగ డల్లుగా ఉన్నాడు ఏందని అడిగితే జరిగిందంతా తోటి విద్యార్థులు కొట్టిండ్రు అని చెప్పి చెప్పిండు. తల మీద, ఛాతీ మీద, కింద ప్రైవేట్ పార్ట్స్ మీద, పొట్ట మీద కొట్టి ఇబ్బంది పెట్టి దాడికి చేసి అత్యాయత్నం చేసిండు. సో దానివల్ల తెల్లవారు మేము హాస్పిటల్కి పోయినాము. నొప్పులతో ఇబ్బంది పడతా ఉంటే హాస్పిటల్ పోయిన తర్వాత అక్కడ లోకల్లో ఆ విలేజ్లో ఎక్కడ అందుబాటులో ఉన్న హాస్పిటల్కి పోతే అక్కడ కాదంటే వేరే హాస్పిటల్కి పోవాలంటే మేము హైదరాబాద్కి హాస్పిటల్ తీసుకొచ్చి జాయిన్ చేయించినాం. మొన్న అనగా శుక్రవారం రోజు మళ్ళీ పోయి పోలీస్ స్టేషన్ డిశ్చార్జ్ కాగానే ఇమీడియట్గా పోయి పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టినాము. పెట్టిన తర్వాత కళా కళాశాల కళాశాల యజమానానికి మేము ఆదివారం రోజు మాకు సమాచారం తెలియని తెలిసిన వెంటనే కాలేజీ ఇన్ఫార్మ్ కాలేజీకి ఇన్ఫార్మ్ చేసినాం ప్రిన్సిపాల్కి. బట్ వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. సరే చూద్దాం రండి మాట్లాడదాం అంటున్నారు, కానీ వాళ్ళు వచ్చి కనీసం మాట్లాడడం కానీ హాస్పిటల్లో ఉన్నా అన్నా కూడా హాస్పిటల్ డీటెయిల్స్ ఇచ్చినా కూడా వాళ్ళు వచ్చి మాట్లాడడం కూడా ఎవరు ముందుకు రాలేదు. ఈ రోజు మేము మూడు మూడు రోజులు అవుతుంది పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కూడా ఇప్పటివరకు వాళ్ళు కూడా ఎలాంటి చర్య తీసుకోలేదు. వాళ్ళకు కూడా మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా మళ్ళీ రాలేదు. మేము కేసుని ముందుకు తీసుకోతున్నట్టుగా మాకు బాధ ఉన్నది. ఈయన పిల్లగాడు డిప్రెషన్లోకి పోయి ఇబ్బంది పడతా ఉంటే మాకు తట్టుకోలేకపోతున్నాం. కాలేజీ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేయాలని చెప్పి మేము మా బంధువర్గం అందరం కలిసి వచ్చి ఇక్కడ ఈరోజు ధర్నా చేద్దామని లేకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఎవరైతే పిల్లలు ముగ్గురు ఉన్నారో జశ్వంత్, మనీష్ అండ్ ప్రహస్య, ఈ ముగ్గురు పిల్లలు వాళ్ళు ముఖ్యంగా ఈయన మీద దాడి చేసి ఇబ్బంది పెట్టిండ్రు. ఈయన డిప్రెషన్లోకి పోయి మాట్లాడాలంటే భయం భయపడుతున్నాడు. ఇప్పటికి కాలే హాస్పిటల్కి పోయినాము, వాళ్ళ సంబంధించిన రిపోర్ట్స్, వాళ్ళ టెస్టులు, ఆ డయాగ్నోసిస్ అవన్నీ ఉన్నాయి. దానికి ఖర్చు పెట్టుకుని ఇబ్బంది పడుతుంది. ఆ అమ్మాయి వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మ ఒకతే ఉంటుంది, వాళ్ళ అబ్బాయి తండ్రి తండ్రి లేడు. ఖర్చు చేసి అప్పు చేసి మరి ఇక్కడ మంచి కాలేజీలో మంచి చదువుకునే అబ్బాయి, గతంలో టెన్త్ క్లాస్లో టాపర్ అనమాట, స్కూల్ టాపర్ గవర్నమెంట్ స్కూల్లో. అయినప్పటికీ ఇక్కడ మంచి చదువు కోసం ఇప్పుడు ఇక్కడ తీసుకొస్తే కాలేజ్ యాజమాన్యం ఒక నిర్లక్ష్యం వల్ల మా అబ్బాయి మీద దాడి జరిగింది. సో దీనికి కాలేజ్ యాజమాన్యం మీద మరియు ఆ ముగ్గురు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీసు సిబ్బందిని కానీ న్యాయం జరగాలని చెప్పి కోరుతున్నాం.
ప్రిన్సిపల్
ప్రిన్సిపాల్ పేరు హరీష్, ఆయనకు మేము ఇన్ఫార్మ్ చేసినాం. ఆయన కూడా నిర్లక్ష్యంగా మేము ముగ్గురు పేర్లు చెప్పినా ఇప్పుడు ఒకరే కొట్టినరా అని చెప్పి ఆయన అంటున్నారు అని చెప్పి అంటున్నారు. ఇంతవరకు కాలేజీ వాళ్ళు ఆ పిల్లల మీద వాళ్ళ తల్లిదండ్రులకు కానీ ఇంత కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. వాళ్ళు పిలవమని చెప్పిన ఈరోజు వస్తాము మేము మాట్లాడదామని, ఆయన కూడా వాళ్ళ కాలేజీ వాళ్ళ పిల్లల తల్లిదండ్రులను పిలవలేదు, ఆ పిల్లలను పిలవలేదు.
నిన్న ఈ టైం చెప్పిపోతే ఇంతవరకు పిలవలే.
వాళ్ళు జ్వరం వచ్చిందన్న సాకుతో వాళ్ళ ఇంటికి పంపించేసింది ఇక్కడ నుండి. సో ఇప్పుడు మేము మా బంధువర్గాన్ని తీసుకొని వచ్చి మేము ఇక్కడ అడుగుతున్నాము, మాకు న్యాయం జరగాలని కోరుతున్నాము.
వారు హాస్పిటల్లో డైరెక్ట్ డిశ్చార్జ్ అయ్యి పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పడం జరిగింది.
అంతే,
ఇంతవరకు ఏం తీసుకోలేదు. ఆయన రాత్రిపూట నిద్రపోవట్లేదు, వాళ్ళ తల్లిదండ్రులకు తల్లికి నిద్ర లేదు, చుట్టుపక్కల ఎవరికి నిద్ర లేకుండా ఉంది పరిస్థితి. ఆయన మంచి టాపర్ స్టూడెంట్, ఇలాంటి పరిస్థితి వచ్చింది. వన్ వీక్ అయింది ప్రిన్సిపాల్కి ఇన్ఫార్మ్ చేసి, ఆయన ఈయన పర్సన్ తీసుకొని వస్తే మాట్లాడదామని చెప్పి మాట్లాడుతున్నాడు. ఆయన హాస్పిటల్లో ఉన్న మనిషి ఎక్కడ రాగలుగుతాడండి?
హాస్పిటల్ ఉన్న వాళ్ళని ఎవరిని తీసుకొస్తాం, ఎట్లా తీసుకొస్తామండి?
వాళ్ళు వచ్చి మినిమం రెస్పాన్సిబిలిటీగా వచ్చి చూసింది లేదు ఇంతవరకు.
పరామర్శ కూడా లేదు.
సార్ ఒకసారి.